హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel. So ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు. కాకపోతే మేము వరలక్ష్మీ వ్రతం రోజే వ్రతం అయితే చేసుకున్నాము. అండ్ దాని తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా ఊరికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో దానివల్ల ఈ వ్లాగ్ అనేది కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ముందుగా అయితే నేను ఈ వరలక్ష్మి వ్రతానికి ఏమేమి నైవేద్యాలు చేసుకోవాలో ఆల్రెడీ ఒక ప్లాన్ వేసుకున్నాను కాబట్టి దానికి తగ్గ అంటే నైవేద్యానికి కావాల్సిన పప్పులన్నీ ముందు రోజు నైటే నానబెట్టుకున్నానండి. నీట్గా ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీళ్ళు చల్లుకొని నానబెట్టేసుకున్నాను అనమాట. అండ్ then morning తలస్నానం చేసి ఇంకా నైవేద్యాలు చేయడం స్టార్ట్ చేసేసాను. ముందుగా అయితే కొన్ని కుక్కర్లో పెట్టుకోవాల్సి వస్తాయి కదా, సో అవి అయితే పెట్టేసుకొని మిగతా పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. ముందు అయితే తెల్ల శనగల్ని ఉడికించేస్తున్నాను. కొంచెం ఉప్పేసి ఒకేసారి ఒక నాలుగైదు విజిల్స్ అయితే సరిపోతుంది అనమాట. తర్వాత పప్పు సుక్కీలు చేయడానికంటే పూర్ణాలు అంటారు కదా, అవి చేయడానికి కానీ నానబెట్టేసాను రాత్రి. అది కానీ ఒక పక్క ఉడికించేస్తున్నాను. అండ్ ఈ ఈ గ్యాప్లో నాకు కొంచెం ఎనర్జీ కావాలి కదా, సో దానికోసం అని చెప్పి యాపిల్ సైడర్ వెనిగర్ తీసుకుంటున్నాను. అండ్ మీరు మన ఛానల్లో కనుక చూస్తే డైట్ ప్లాన్ వీడియోస్ ఉన్నాయి మండే టు సాటర్డే వరకు, ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఎవరన్నా వెయిట్ లాస్ అవ్వాలి హెల్దీ వేలో అనుకుంటే చాలా మంచిగా ఉపయోగపడతాయి, ఓకేనా. అండ్ మండే నుండి సాటర్డే వరకు నేను ఏమేమి తిన్నాను, ఎంతెంత క్వాంటిటీలో తీసుకున్నాను అంతా మీకు కంప్లీట్గా ఉండిద్ది అనమాట ఆ వీడియోస్లో. మీకు వీలైతే ఒకసారి వెళ్ళి చూసేయండి. అండ్ ఇక్కడైతే కొన్ని ఉడికించాల్సిన ఉడికించేసాను, అలాగే మహానైవేద్యం కానీ చేశాను, గారెలు వేస్తున్నాను. అండ్ చాలామంది అంటారు గారెల్లో ఆనియన్స్ వేసి దేవుళ్ళకి పెట్టకూడదు అని చెప్పి. సో అదే మేము కానీ ఎప్పటి నుంచో మా అమ్మ చెప్పారనమాట. సో మేమైతే నైవేద్యంలోకి గారెలు చేస్తే ఆనియన్స్ అయితే అస్సలు వేయమండి. అండ్ నేనైతే ఇక్కడ రెడీ అవ్వడానికి ఇంకా అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈ శారీ కట్టుకోబోతున్నాను. ఎందుకో ఈ శారీ ఆల్రెడీ ఒకసారి కట్టుకున్నాను మా మరిది మ్యారేజ్ అప్పుడు. కాకపోతే ఎక్కువసేపు కాదు, కాసేపు అలా కట్టుకొని తీసేసాను అనమాట. నాకు ఎందుకో ఇవాళ కట్టుకోవాలనిపించింది, అందుకే కట్టుకున్నాను. దట్టు ఆవు దూడ ఉన్నాయి కదా, డిజైన్ నాకు చాలా మంచిగా నచ్చిందనమాట. అండ్ నేను ఈ శారీ మీదకి వేసుకున్న జ్యువెలరీ అంతా ఎక్కడ తీసుకున్నాను, ఎంత కాస్ట్ పడింది అనేది ఒక జ్యువెలరీ వ్లాగ్ అయితే చేస్తున్నాను. మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, మంచిగా యూజ్ అయ్యిద్ది. ఎవరైనా ఒంగోలులో ఉండి జ్యువెలరీ పర్చేస్ చేసుకోవాలి అన్న వాళ్ళకి చాలా మంచిగా ఉపయోగపడిద్ది అనమాట. రీజనబుల్ కాస్ట్లోనే ఉండిద్ది. అండ్ పసుపు పసుపుతో గడపకి పూజించేసాను. ఆ తర్వాత తులసమ్మకి కానీ పూజించేసాము. ఏదైనా సరే శుక్రవారం రోజు కానీ ఏదైనా పండగలప్పుడు కానీ గడపకి పూజించడం మస్ట్ అండ్ should కదా. దానికి ఎన్ని పెయింట్లు ఉన్నా సరే, ఎంత మంచి డిజైన్ ఉన్నా సరే గడపకి ఇట్లా చేస్తే చాలా మంచిది అంటారు. సో అదే చేశాను నేను. అండ్ then ఏమేమి నైవేద్యాలు చేశానో అవన్నీ ఇంకా అమ్మవారికి సమర్పించేయడానికి పెట్టేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ నేను టోటల్గా ఎయిట్ చేశాను నైవేద్యాలు. అండ్ ఇంకొకటి వచ్చేసి స్వీట్స్ తెచ్చున్నారనమాట మా హస్బెండ్, పాల్కోవా. సో అది కానీ అంటే అన్నీ కలిపి తొమ్మిది నైవేద్యాలు అయితే వచ్చాయి. యాక్చువల్గా అయితే పంచకజ్జాయం చేస్తుంటే సరిపోయి ఉండేది, అంటే బయట నుంచి పెట్ బయట తెచ్చింది కాకుండా. కాకపోతే నాకు కొబ్బరి అయిపోయిందనమాట, ఎండు కొబ్బరి. సో అందుకే అది పాల్కోవా ఏదైతే మా హస్బెండ్ తెచ్చారో దాన్ని తొమ్మిదవ నైవేద్యంగా పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా అమ్మవారి దగ్గరకు వచ్చేసాను. ప్రిపేర్ చే అంటే అమ్మవారిని ఎలా రెడీ చేస్తారో అది చూపిస్తున్నాను. యాక్చువల్గా అయితే కొంచెం డిస్టర్బ్ అయ్యాను అనమాట, ఎందుకనంటే శారీ ఎలా కట్టాలో మర్చిపోయాను. లాస్ట్ ఇయర్ అయితే చాలా చక్కగా కుదిరింది ఎవ్రీథింగ్, నేను ఏది మర్చిపోలేదు, చాలా మంచిగా చేశాము. కాకపోతే ఈసారి ఏంటంటే శారీ కట్టే దగ్గర కొంచెం అటు ఇటు అయింది, దానికి తోడు టెంకాయ సరిగా కుదరలేదు, అంటే కొంచెం వంపు వచ్చినట్టుందనమాట. అండ్ పూలు ముఖ్యంగా చాలా లిమిటెడ్గా ఉన్నాయన్నమాట. ఇంకా మా హస్బెండ్ వెళ్ళి తెచ్చే అంత టైం కూడా లేదు. సో ఈ పూలు లేకపోవడం, అలాగే శారీ సరిగా కుదరలేదే అన్న ఫ్రస్ట్రేషన్, <laughs> ఇవన్నీ ఏమో కొంచెం నాకు డిస్టర్బెన్స్గా అనిపించింది. దట్టు కంకణం కానీ నేను చేయలేదు, మర్చిపోయాను. అన్నీ నగలు కానీ అమ్మవారిని కానీ పూలు పెట్టడం అన్నీ బాగా చేశాను, కానీ ఈ చిన్న చిన్న డిస్టర్బెన్స్ డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉంటాయో అవి కొంచెం నాకెందుకో <laughs> బాధ అనిపించింది. అరే ఏంటి నేను సరిగా చేయలేదా ఏంటి అన్నట్టు అనిపించింది. కానీ ఫైనల్ అవుట్పుట్ అయితే చాలా మంచిగా కుదిరింది, చూస్తున్నారు కదా. కాకపోతే పూలు కొంచెం తక్కువ అయ్యాయి. దట్టు మేము పెద్ద కుందెలతో దీపాలు కానీ పెట్టాలి, అప్పటికే లేట్ అయిపోయింది అన్న కంగారులో దీపాలు కానీ పెట్టలేదు. అండ్ మాకు స్పేస్ సరిపోలేదు అనమాట ఈసారి. సో అందుకే చాలా సింపుల్గా జరిగింది. లాస్ట్ ఇయర్ జరిగినవి అయితే ఫొటోస్ ఉంటే నేను సైడ్ యాడ్ చేస్తాను చూడండి, లేదా చివరిలో అయినా యాడ్ చేస్తాను. లాస్ట్ టైం అయితే ఏది మర్చిపోలేదు, అన్నీ సూపర్గా జరిగాయి. దట్టు పూలు మంచిగా ఉన్నాయి అనమాట. ఈసారి కొంచెం పూలు తగ్గాయి అమ్మవారి దగ్గర, సో అది కొంచెం బాధ అనిపించింది, కొంచెం వెల్త్ అనిపించింది, బాధ కాదులేండి. అండ్ ముందైతే అమ్మవారిని అక్కడ రెడీ చేసేసాం కదా, ముందు ఇంట్లో ఉన్న పటాలన్నిటికీ పూజ చేసేసుకొని మా హస్బెండ్ ఇక్కడ హారతి ఇచ్చేస్తున్నారు టెంకాయ కొట్టి, నేను అమ్మవారి దగ్గర ఇచ్చేటట్టు అనమాట. అంటే ఇద్దరం కలిసే చేస్తున్నాము, కాకపోతే అక్కడ ఇక్కడ టైం అయిపోయింది అని చెప్పి ముందు మా హస్బెండ్ ఇక్కడ ఇచ్చేసారు హారతి. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిపోయి ఇంకా మాకు తెలిసిన పూజ మేము చేసుకున్నాం అనమాట. మా ఇంట్లో ఏదైనా సరే పండగ కానీ, ఏదైనా స్పెషల్ డేస్ కానీ, బర్త్డేస్ కానీ, యానివర్సరీ కానీ ఏవైనా సరే మాకు తెలిసిందల్లా బాబాకి అష్టోత్తరం చదువుకోవడము. టీవీలో అవి యూట్యూబ్లో అవి పెట్టుకుంటాం కానీ విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం ఇవన్నీ. కాకపోతే మేము స్వతహాగా చదువుకునేది మాకు వచ్చింది ఏంటంటే బాబాకి అష్టోత్తరం చదువుకోవడం అనమాట. సో అది ఇక్కడైతే మా హస్బెండ్ హారతి ఇచ్చేశారు నార్మల్గా పెట్టుకునే దేవుడి దగ్గర. అండ్ అమ్మవారి దగ్గర అయితే నేను పూజ చేశాను అనమాట. అండ్ ఈ డెకార్ కానీ మా హస్బెండ్ చేశారు. లాస్ట్ చెప్పాను కదా, లాస్ట్ ఇయర్ డెకార్ చాలా మంచిగా కుదిరింది. పూలు ఎక్కువగా ఉండడం వల్ల భలే పీస్ఫుల్గా అనిపించింది. ఈసారి పూలు కొంచెం తక్కువగా ఉండడం వల్ల ఏదో కొంచెం డిస్టర్బ్ అయినట్టు, దట్టు శారీ సరిగా కుదరలేదే అండ్ నగలు సరిగా వేయలేదు, ఇదంతా కొంచెం డిస్టర్బ్ అయ్యాను అనమాట. బట్ ఎనీవేస్ చాలా మంచిగా పూజ అయితే జరిగింది అమ్మవారికి. అండ్ నేను అనుకున్న నైవేద్యాలన్నీ చేశాను. అండ్ ఇక్కడైతే ఇంకా అష్టోత్తరం చదివేసుకొని నైవేద్యం సమర్పించేసాము అమ్మవారికి. అండ్ ఫైనల్గా అయితే అమ్మవారు ఇలా కుదిరారనమాట. లాస్ట్ ఇయర్ గ్రీన్ శారీ లాగా కట్టాను, సారీ రెడ్ శారీ కట్టాను. ఈసారి అయితే గ్రీన్ శారీ కట్టాను. చాలా అంటే చాలా క్యూట్గా అనిపించారు. అండ్ మీరు గమనించినట్లయితే అమ్మవారికి జుమ్కాలు పెట్టాను చూడండి, చాలా బాగా అనిపించింది, చాలా క్యూట్గా అనిపించింది. అండ్ నేను చేసిన నైవేద్యాలు అయితే గుగ్గుళ్ళు చేశాను, I mean తెల్ల శనగలతో గుగ్గులు చేశాను, గారెలు, పూర్ణాలు, ఎర్ర శనగలు, అలాగే పులిహోర, పాయసం, ఇంకా ఏమన్నా మిస్ అయ్యానా, అన్నీ కలిపి మొత్తానికి తొమ్మిది రకాలైతే చేసాము. ఆ తర్వాత వచ్చేసి ఇంకా బయట స్టిక్కరింగ్ చేస్తున్నాము, రంగోలీ స్టిక్కరింగ్ అనమాట. ఎందుకనంటే నేను ముగ్గు వేస్తే జిన్ని అస్సలు ఉంచట్లేదు, దానికి తోడు వాడు బట్టలకంతా అయిపోతుంది, స్కిన్కి అంతా అయిపోతుంది. అందుకని చెప్పి మా హస్బెండ్ జనవరి నుండి ఇలా చేస్తున్నాం అనమాట. First time Jan thirty first night ఈ స్టిక్కరింగ్ చేసాము. ఎన్ని రోజులు మంచిగానే వచ్చింది. సో ఇవాళ మారుద్దాము ఇంకోటి అని చెప్పి ఆ స్టిక్కరింగ్ అయితే చేస్తున్నాను. నేను మా హస్బెండ్ చేసాము. చూసారు కదా ఎంత మంచిగా ఉందో. ఇవి ఎన్ని కలర్స్ ఉన్నా సరే మనం ముగ్గురాయితో కానీ ముగ్గుతో కానీ వేసుకొని రంగులు వేసుకుంటే ఆ కలే వేరు. ఎస్పెషల్లీ కావరాయి పెట్టుకుంటే నాకు భలే ఇష్టం అనమాట. కాకపోతే ఇంకా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో తప్పదు కాబట్టి అది అతికించేసాము, బోసిపోకుండా మన వాకిలి అనేది. అండ్ ఫైనల్గా అమ్మవారిని చూసారా ఇంత మంచిగా చేశాను. అండ్ నైవేద్యాల్లో మర్చిపోయింది ఏంటంటే నేను దద్దోజనం అనమాట.
సో టోటల్లీ తొమ్మిది రకాల నైవేద్యాలతో అమ్మవారికి నివేదించేసామన్నమాట.
దద్దోజనం.
చాలా అంటే చాలా హ్యాపీ అండ్ చాలా ప్లెజెంట్గా ఉన్నింది. అంతే కదా, ఇంట్లో ఎన్ని గోడలు ఉన్నా ఎన్ని రచ్చలు ఉన్నా సరే దేవుడికి అలా మొక్కుకుంటే ఆ ప్రశాంతతే వేరు కదా. సో అంతా అయిపోయిన తర్వాత ముందు జినీని అయితే నిద్రపుచ్చేసాము. యాక్చువల్గా అయితే హనీ పాప నిద్రపుచ్చింది జినీని ఈరోజు. సో మేము ఇంకా తినడానికి పెట్టుకున్నాం అనమాట. నేను మా హస్బెండ్ ఏవైతే చేసామో అన్నీ మంచిగా నీట్ నీట్గా ప్లేట్లో పెట్టేసుకొని కొంచెం కొంచెమైనా సరే ఆస్వాదిస్తూ తింటాం అనమాట. అండ్ జిన్నీ లేకపోతే హడావిడి ఉండదు కదా, సో అందుకని చెప్పి వాడిని నిద్రపుచ్చేసినాకే మేము తింటాము మోస్ట్లీ. అండ్ చేసిన ప్రతి ఒక్క నైవేద్యం కూడా ఎంత మంచిగా కుదిరిందో. ఎస్పెషల్లీ మనం నార్మల్గా ఇంట్లో చేసుకునే దానికి నైవేద్యాలుగా చేసిన వాటికి చాలా తేడా ఉండిద్ది, అదొక రకమైన టేస్ట్ అనేది యాడ్ అయ్యిద్ది కదా. సో అదే అనమాట. హాయిగా తినేసాము, ఇంకా కాసేపు రెస్ట్ చేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ టైంలో మా హస్బెండ్ దగ్గర నుంచి అక్షంతలు వేపించేసుకొని ఇంకా అక్క వాళ్ళ ఇంటికి, అలాగే అక్క మా ఇంటికి వచ్చామన్నమాట, తాంబూలం ఇచ్చి పుచ్చుకోవడానికి అన్నట్టు. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. మాకేంటంటే అంత ఎక్కువ మంది ఫ్రెండ్స్, నాకు ఎస్పెషల్లీ నేనేం అంత బయటికి వెళ్ళి వేరే వాళ్ళకి ఇళ్ళకి వెళ్ళి ఈ ఏమంటారు ఈ వాయినాలు ఇచ్చుకొని పుచ్చుకోవడం అంత తెలియదు అనమాట నాకు. చాలా అంటే చాలా క్వైట్గా డీసెంట్గా ఉంటాము మేము. ఎందుకనంటే అంత టైం ఉండదు యాక్చువల్గా వెళ్ళి బయటికి వెళ్ళి మాట్లాడడం, ముచ్చట్లు పెట్టుకోవడం ఇట్లాగా. సో అందుకే మా అక్క అనమాట నాకు ఉండేది. సో ఆమెకి పిలిచి ఇచ్చాను. తర్వాత నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను వాయనం తీసుకోవడానికి. ఈ మధ్యలో జిని చూడండి హడావిడి ఎలా చేస్తున్నాడు, ఏంటిదంతా కొత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది వాడికి, ఇప్పుడిప్పుడే ఊహ తెలుస్తుంది కదా. సో అన్ని దగ్గరుండి చూస్తున్నాడు అనమాట. అండ్ చెప్పినట్టు అక్క వాళ్ళ ఇంటికి కానీ వెళ్ళాను వాయనం తీసుకోవడానికి. వారాహి అమ్మవారి నవరాత్రులు అయితే ప్రతిరోజు నేను హనీ పాపకి ఇచ్చాను అనమాట. ఈవెన్ పెళ్ళైన వాళ్ళే కాదు, పెళ్ళి కాని వాళ్ళు కూడా అమ్మవార్లతో సమానం అండ్ చాలా మంచిదనమాట. నేను చిన్నగా ఉన్నప్పుడు మా అత్తమ్మ నాకు ఇచ్చేవాళ్ళు, మా చిన్న అత్తమ్మ నాకు బాగా గుర్తుంది. కాళ్ళకు పసుపు రాసి ఈ తాంబూలం వాళ్ళ చేతిలో పెట్టేదనమాట. నాకు చాలా అంటే చాలా మంచిగా గుర్తుంది. సో అది గుర్తొచ్చింది నేను హనీ పాపకి ఇస్తుంటే. సో ఇదనమాట ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఎలా ఉంది మా సింపుల్ వరలక్ష్మి వ్రతం అనేది, అసలు మర్చిపోవద్దు. అండ్ లాస్ట్లో లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన ఫొటోస్ కానీ యాడ్ చేస్తాను, చూసేయండి. అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తుంటాను. Already diet plan videos Monday to Saturday ఉన్నాయి. నేను డిస్క్రిప్షన్లో అన్ని లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూసేయండి. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో చాలా మంచిగా యూజ్ అవుతాయి అండ్ మీరు రిజల్ట్స్ అయితే ఎమ్మటే చూస్తారు. సో ఇదన్నమాట. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, take care all of you.